Hello అండి, మిమ్మల్ని బాగున్నారా? Welcome to my channel Sharu's Everything. ఈరోజు ఒక స్వీట్ రెసిపీ ఎలా చేయాలో చేసి చూపిస్తానండి. అది ఏంటి అంటే శనగపిండితో హల్వా అనమాట. చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఎప్పుడైనా సరే శనగపిండితో చేసే ఐటమ్స్ కమ్మగా ఉంటాయి కదండి. సో ఈ హల్వా కూడా మనం తింటుంటే చాలా కమ్మగా ఉంటుందండి, చాలా యమ్మీ ఉంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి. దీనికి ఇంగ్రీడియంట్స్ వచ్చేసి ఒక కప్పు శనగపిండికి ఒక కప్పు షుగర్, అలాగే ముప్పావు కప్పు నెయ్యి తీసుకోవాలండి. ఇప్పుడు నేను షుగర్ ఎలా మెల్ట్ చేయాలో చూపిస్తాను. దానికోసం ఒక ఎంటీ బౌల్ తీసుకుని ఒక కప్పు షుగర్ వేసుకుని అందులోకి two and half cups water వేసుకోవాలండి. మనకి ఇక్కడ ఎలాంటి పాకము అవసరం లేదండి. తీగ పాకమని ముద్ర పాకమని అలాంటిది ఏది అవసరం లేదు. జస్ట్ మనకి షుగర్ కరిగితే సరిపోతుందనమాట. సో చూస్తున్నారు కదా, షుగర్ అయితే కరిగిపోయిందండి. ఇది పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ ప్రాసెస్ వచ్చేసి మనం అడుగు మందంగా ఉండే ఒక ప్యాన్ తీసుకోవాలండి. ఎందుకు అడుగు మందంగా ఉండేది అంటే శనగపిండి వేయించేటప్పుడు అంటుకోకుండా ఉండటం కోసం డెఫినెట్గా అడుగు మందంగా ఉన్న ప్యాన్ అయితే తీసుకోండి. అందులోకి ముప్పావు కప్ నెయ్యి అని చెప్పాను కదా, నెయ్యి వేసుకుని నెయ్యి కరిగాక జీడిపప్పును వేయించుకుని పక్కన పెట్టేసుకోవాలి. జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్ ఏదైనా వేసుకోవచ్చండి. నేనైతే ఓన్లీ జీడిపప్పు వేయించుకుంటున్నాను. సో ఇలా వేయించేసుకుని పక్కన పెట్టాక మిగిలిన నెయ్యిలో మనం వన్ కప్ శనగపిండి అని చెప్పాను కదా, ఆ వన్ కప్ శనగపిండి వేసుకుని ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలండి. ఈ స్వీట్ వచ్చేసి చాలా ఈజీగా అయిపోతుందండి. చాలా తక్కువ టైంలో కూడా చేసేసుకోవచ్చు. మనకి ఎప్పుడైనా సరే అప్పుడప్పుడు స్వీట్ తినాలి అని అనిపిస్తూ ఉంటుంది చూడండి, అలాంటి టైంలో టెన్ మినిట్స్లో ప్రిపేర్ అయిపోయే స్వీట్ అండి. ఈజీగా చేసుకోవచ్చు, అలాగే యమ్మీ ఉంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి. సో మనం శనగపిండి వేసాక నేతిలో ఇలా తిప్పుతూ ఉంటే మనకి కలర్ చేంజ్ అవుతుందండి. చూడండి, ఇప్పుడు జస్ట్ లైట్ బ్రౌన్ కలర్ అయితే వచ్చింది కదా. లెమన్ ఎల్లోలో ఉండే మన శనగపిండి లైట్ బ్రౌన్ కలర్లోకి టర్న్ అయ్యింది. ఇలాంటి టైంలో మనం పక్కన పెట్టుకున్న షుగర్ సిరప్ ఉంది కదండి, అది యాడ్ చేసుకోవాలి. ఒకేసారి కాకుండా ఒక రెండు మూడు పట్ల కింద యాడ్ చేసుకుని ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలండి. చూడండి, నేను ఏ రకంగా కలుపుతున్నానో ఆ రకంగా కలుపుకోవాలి. అలాగే మనం ఇందులోకి ఇంకా వేరే ఏమీ అవసరం లేదండి. జస్ట్ త్రీ ఇంగ్రీడియంట్స్ ఉంటే స్వీట్ రెడీ అయిపోతుంది. చూడండి టెక్స్చర్ ఏ రకంగా వచ్చిందో. ఈ టైంలో మనం ఇలాచీ పౌడర్ వేసుకుని బాగా కలుపుకోవాలి. అలాగే ఇది మనకి స్వీట్ రెడీ అయిపోయింది అని ఎలా తెలుస్తుంది అంటే మనకి ప్యాన్ నుంచి సెపరేట్ అవుతుందండి ఆయిల్.
ఆయిల్ అంటే అది ఘీ అనమాట, ఘీ సెపరేట్ అవుతుంది. ఆ టైంలో చూడండి ప్యాన్ కంటుకోకుండా ఎట్లా సెపరేట్ అవుతుందో అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవటమే. మళ్ళీ ఎక్కువ టైం ఉంచుకున్నాము అంటే గట్టిగా అయిపోతుందండి. సో ఈ టైంలో స్టవ్ ఆఫ్ చేసేసుకుని సర్వ్ చేసేసుకోవటమే. అలాగే డెఫినెట్గా ట్రై చేయండి ఈ స్వీట్. స్వీట్ ఇష్టం లేదు అన్న వాళ్ళకు కూడా నచ్చుతుందండి, ఎందుకంటే శనగపిండితో చేస్తున్నాం కదా, చాలా కమ్మగా ఉంటుందండి. యాక్చువల్గా చెప్పాలంటే నేనైతే స్వీట్స్ అయితే తిననండి, బయట తెచ్చిన ఏ స్వీటు కూడా తినను. ఈ టైప్ ఆఫ్ స్వీట్స్ ఇంట్లో చేసుకుని వేడివేడిగా అయితే తింటానండి. సో డెఫినెట్గా ట్రై చేయండి. అలాగే నా ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ట్రై the recipe అండి. ఓకే.